పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో గుమ్మలక్ష్మీపురం, కురుపాం సామాజిక ఆరోగ్య కేంద్రాల వైద్యులు మరియు సిబ్బంది నిరసన ర్యాలీ నిర్వహించారు. వారు మాట్లాడుతూ కోల్కతాలో ట్రైనీ డాక్టర్ని అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులపై కఠినమైన శిక్షలు అమలు చేయాలని, ముఖ్యంగా ప్రాణాలు పోస్తున్న డాక్టర్ల ప్రాణాలు తీయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. నిందితులను పట్టుకొని లేట్ చేయకుండా కఠినంగా శిక్షించాలని వైద్యులు డిమాండ్ చేశారు. ఆరోగ్య శాఖలో వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలని, దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాలని కోరారు. బాధితురాలికి న్యాయం జరగకపోతే మా పోరాటం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో గుమ్మలక్ష్మీపురం, కురుపాం ఆరోగ్య కేంద్రాల వైద్యుల సుకృత, త్రివేణి, ధరణి, దుర్గప్రసాద్, రాజన్ సిబ్బంది పాల్గొన్నారు.
We want justice. We want justice. We want justice. No justice. No duty. No justice. No duty. No justice. No duty. We want justice. Justice.
చెప్తే మేము జస్టిస్ అంటాం.
We want justice. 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 No justice.
No duty.
No justice. No duty. No duty. No duty. We want justice. We want justice. We want
August 9వ తారీఖున కోల్కతాలో ఆర్జీ కార్ మెడికల్ కాలేజ్లో ఒక మహిళా పల్మనాలజీ చేస్తున్న పీజీ విద్యార్థిని పైన మానభంగం జరిగి మర్డర్ చేయడం జరిగింది. దీనికి దేశవ్యాప్తంగా ఉన్న డాక్టర్లందరూ చాలా రోజులుగా ప్రతిఘటిస్తున్నారు. కానీ ఈ రోజు 17వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి రేపు 18వ తారీఖు 6 గంటల వరకు సమూలంగా ఓపీడీ సర్వీసెస్ అన్ని దేశవ్యాప్తంగా బంద్ చేయాలని మా గవర్నమెంట్ సర్వీసెస్ వాళ్ళు, ఐఎంఏ ఇండియా వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా కూడా వైద్య సేవలందరినీ బంద్ చేయడం జరిగింది. దీని అంతటికీ మెయిన్ ఉద్దేశం ఒక్కటే, త్వరగా న్యాయం చేయాలి. ఇక ఇక్కడ జరుగుతున్నది ఒక వైద్యురాలపై కాదు, ఒక ఆడ మహిళపై జరిగిన ఈ అన్యాయానికి దేశవ్యాప్తంగా కూడా సానుకూలంగా స్పందన లభించాలని కోరుకుంటున్నాం. మా వైద్యులందరికీ మీ సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాం. మేము ఎవరిని ద్వేషించి ఈ సమ్మె చేయట్లేదు, మాకు న్యాయం జరగాలని ఈ సమ్మె చేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ మా ముఖ్య ఉద్దేశాన్ని దేశవ్యాప్తంగా అందరికీ తెలిసే విధంగా మీడియా పరంగా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
సిహెచ్సి కురుపాం వైద్య సిబ్బంది మొత్తం కలిపి ఇప్పుడు ఏదైతే కోల్కతాలో ఆ మెడికల్ కాలేజీలో జరిగిన అమానుష దాడిని ఖండిస్తూ, నిరసిస్తూ, మా బాధ్యతగా ఎవరైతే అంత నీచమైన పనిని, అంత దారుణమైన పని ఒడిగట్టారో వాళ్ళందరినీ శిక్షించాలని కోరుతూ, వాళ్ళందరినీ ఆ ఖండనని ఖండిస్తూ, ఆ దాడులు ఖండిస్తూ, మరొకసారి మరో విధంగా ఏ వైద్య సిబ్బంది పైన కానీ, వైద్యులపైన కానీ, పారామెడికల్ సిబ్బంది పైన కానీ, ఎవరి మీద కానీ దాడులు జరగకుండా ఉండేటట్టు కట్టుదిట్టమైన ఎవరైనా చేస్తే వాళ్ళకి చర్యలు తీసుకునేటట్టు చట్టాలు తీసుకురావాలని కోరుకుంటూ, దానికి సంఘీభావంగా తెలుపుతూ ఇప్పుడు ర్యాలీ చేయడం జరుగుతుందండి. పర్లేదు, చెప్ప.
This is a very shameful position we are standing in right now. We from CHC Kurupam have initiated this rally to show support for Nirbhaya 2. Whatever has happened in Kolkata, we are feeling very sad and bad about it. We want government to take strict measures against those who have done this. We want the culprits to be given the highest punishment possible. And we don't want this to happen again. ప్రభుత్వం దీని పట్ల కఠిన చర్యలు తీసుకొని మా అందరికీ ఆరోగ్య సిబ్బందికి.